జై Varahi Mata. Welcome to my channel. ఫిబ్రవరి నుంచి ఈ మూడు రాసుల వారికి మహా అదృష్ట రాజయోగం ప్రారంభం. వీరు ఇక ఏ పని చేసినా విజయం దక్కడము అనేది ఖాయము. మకరం, ఫిబ్రవరి నుంచి మీకు మీ సంతోషానికి బహుమతిగా తెస్తుంది. మీరు శక్తితో నిండిన అనుభూతిని పొందుతారు. ఈరోజు మీరు చేసే పని సమయానికి ముందే కూడా పూర్తవుతుందండి. చాలా మంచి రాజయోగము. ఈ రాశి చక్రము ఇంజనీర్లు వారి అనుభవాన్ని సరైన దిశలో ఉపయోగిస్తారు. ఏదైనా ముఖ్యమైన పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారికి ఈ రోజు నుంచి మంచి రోజు. నిర్దిష్ట అంశాలపై అధికారులతో చర్చలు జరుపుతారు. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసము అనేది పెరుగుతుంది. కుంభం, ఫిబ్రవరి నుంచి మీ మంచి క్షణాలు తెచ్చిపెడుతుంది. పనికిరాని విషయాల్లో మీ సమయాన్ని వృధా చేయకండి. ఆగిపోయిన పనులను మళ్ళీ ప్రారంభిస్తే ప్రయోజనం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సాయంత్రం ప్లాన్ చేయవచ్చు. ఈ రాశికి చెందిన కంప్యూటర్ విద్యార్థులకు చాలా మంచి అంటే మంచి రోజులు వీళ్ళకి వస్తున్నాయండి. బాగా కష్టపడుతున్నామని మంచి ఫలితాలను పొందుతారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అవసరమైన వ్యక్తికి సహాయం చేయడం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు. ఇక మీనరాశి, ఫిబ్రవరి నుంచి మీకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. దానివల్ల మీలో ఎంతో ఉత్సాహము, ఆనందము కూడా కలుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యే ఛాన్స్ ఉంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా ప్రణాళికను ప్రారంభించడానికి మంచి ఈ ఫిబ్రవరిలో మీరు ప్లాన్ చేసుకోండి. భవిష్యత్తులో మీరు చాలా ప్రయోజనాలను పొందుతారు. ఇంట్లో పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. విద్యార్థులు ఈరోజు చదువులో బిజీగా ఉంటారు. మీరు రోజు కాస్త బిజీగా ఉండవచ్చు, కానీ సాయంత్రం మీ కుటుంబంతో కొద్దిగా సరదాగా గడుపుతూ ఉండండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.